ఓం శ్రీ గురుదేవ దత్త. శ్రీ దత్తాత్రేయాయ వర్మ స్తోత్రం. జాత్వ భక్త భయంకరం సమిష్టి దృష్టిచాలకం దత్తాత్రేయాయం పఠేద్వర్మ సర్వరక్షాకరం పరం. స్వస్థత అను ప్రణామే మే ప్రణమయ్య శిరోవతు వ్యర్థాతీరః పురః కంపాద్ దుర్భారశ్చ మూర్ధకః. స్వపాద తులసీగంధ ప్రీతిదానేన పాతు మే నా సత్య నాసికో గ్రాణ మితర గ్రాణ తర్పణాత్. నేత్రే స్వసాధు మూర్తిర్మే భాస్కర రక్షః ప్రదర్శయశ్చ రూపలావణ్య సౌందర్య వీక్షణ పరిరక్షతు. సుశ్లోకో దిక్శ్రుతిః స్తోత్రే శ్రావయిత్వా స్వకం యస్యః శ్రావ్యం చ ద్వివిధం పాతు శబ్దాత కర్ణ కషాయిదాత్ ఉచ్చారయిత్వా మధురాన్ స్వగుణాన్ లోకశోకహాన్ జిహ్యం పావకవాక్ పాతు రసస్వాద దురుక్తితః. స్వాలయక్షేత్ర తీర్థేషు గమయిత్వా పదౌ మమ ఉరుక్రమపదः పాతు ప్రత్యర్థ పర్యాటనాదికాత్. రజో అరహ స్వస్పాద రజస్తీర్థప్లూతాని మే కృత్వా అంగాని అరిహి పాతు సుస్పర్శాలేపనాదితః. చంద్రచేతాః శమన ఆహ్లాద దానేన మే మనః దుఃఖదారిద్ర్యం తవ స్పర్శ సంకల్పయాసతోవతు. చిత్తం సాక్ష అనుసంధానం కారయిత్వా ఉమామీశ్వరः మరీచికోపమ ద్వైత అనుసంధాన సత్సదావతు గ్రాహయిత్వా అతీంద్రియకం బుద్ధి మే నిశ్చయాత్మకం దుస్తారక చిత్ పాతు జీవాత్మ దివ్యవ్యాప్త సత్తమః స్వభుః. హరో దేహేంద్రియ ప్రాణమనోదీభ్యో విలక్షణः సోహమిత్య అనుబాహ్య అహంకార పాతు దురాగ్రహాత్. సర్వసాభ్యः సదా మా వ్యాధిష్ణుః సర్వాత్మకోపి వర్జితం కవేచే నావ్యः అక్షర ద్రక్ష రక్ష హీనం చ యత్ స్థలం యో నహ్య దాత్మ నీదం సన్ సంస్థదః కవచి భవేత్ సామ్రాజ్య సమస్తతః. కామ్యాజ్య రీన్ జిత్వా అద్వైత సంవిధి సంసార దుస్వప్న ప్రహారం నష్టాత్మధనదాయకం త్రిదోషోత్పాత శమనం దుర్దృ ఆది నివారణం. యస్యాంగే వర్మకంఠేశ్చ మాలా గీతాయుధం కరే జరా ప్రదర్శిత పదం ప్రచండమయ సైనికం ప్రాప్త మృత్యు రిపుం చావ్య విగణ్య నా ఏవ హి పదాక్రమ్యః సుఖీ మయా ప్రసీదం బ్రహ్మలోకకం.